you mm -hmm. 또내 그래.

సహాయం కానివ్వండి మొత్తంగా నాలుగు వందల తొంభై ఆరు మందికి అవకాశం కల్పిస్తే ఈ రోజు వరకు మొత్తం మీద మన వాళ్ళు ఐదు వందల నలభై మందికి అవకాశాలు ఇస్తున్నారు నేర్చుకోవడానికి దీని ద్వారా ఒక తొంభై రోజుల పాటు శిక్షణ నేర్చుకున్నట్లయితే రేపు పొందిన మీరు కాస్త ఆదాయాన్ని మెరుగుపరుచుకోవడానికి మీకు ఎన్నో ఖర్చులు ఉంటాయి తల్లుగా మీ అందరికీ కూడా మీరు ఎక్కువ బాధ్యత తీసుకునేటువంటి సందర్భాలను మేము చూస్తూ ఉంటాను ఎక్కడైనా సరే మహిళలు ఇంటి బాధ్యతను తీసుకున్నటువంటి సందర్భంలో మగవాళ్ళు కొంచెం అటు ఇటు తిరిగినా కూడా పిల్లల సంరక్షణ కానీ కుటుంబాన్ని వచ్చిన ఆదాయాన్ని జాగ్రత్త చేసుకుని కుటుంబాన్ని ముందుకు తీసుకుంటాం కానీ ఇలాంటి అంశాల్లో మహిళలకు ఉన్నటువంటి ప్రత్యేకత దానికి ఎవరో సాటి రారు అనేటువంటి మాటలు కూడా ఈ నేను తెలియజేస్తా మీరు మగవాడు తెచ్చిన ఆదాయాన్ని కుటుంబ సంక్షేమం కోసం ఖర్చు ఒక పక్కన ఉంటే మరో పక్కన మీరు కూడా సొంతంగా కాస్త సంపాదించుకోగలిగితే ఆ డబ్బుని ఖచ్చితంగా మీ కుటుంబ పోషణ కోసం మీరు ఉపయోగిస్తారు మగవాళ్ళకైతే కొన్ని రకాలైనటువంటి వ్యసనాలు ఉండేటువంటి అవకాశం ఉంది వచ్చిన ఆదాయాన్ని వేరే రకంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది కానీ మహిళలైతే వారి దగ్గర ఉన్న ప్రతి రూపాయిని కూడా పిల్లల సంరక్షణ కోసం వాళ్ళ భర్తల సంరక్షణ కోసం మాత్రమే ఖర్చు పెట్టేటువంటి విధానం మన భారతీయ సంస్కృతిలో ఉంది అని మన దగ్గర కూడా ఉంది ఈ నేపథ్యంలో మీకు ఏదో ఒక ఆసరా ప్రభుత్వాన్ని చూస్తే మీ అంతా మీరు శిక్షణ నేర్చుకోవాలంటే ఇందాక చెప్పారు నెలగా వేలు నివేదికనిస్తే తొంభై రోజుల నుండి మూడు నెలల కాలం పాటు గెలుచుకుంటే పదిహేను వేల రూపాయలు అవుతుంది కుటుంబ పోషణ ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని మనం ముందుకు తీసుకోవడం కష్టం దాంతో పాటు మీరు ఒక మిషన్ కొనుక్కోవాలంటే కూడా చాలా ఖర్చు అవుతుంది ఇవాళ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి నేతృత్వంలో ఖచ్చితమైనటువంటి ఆర్థిక సహకారాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో కేవలం కుట్టు శిక్షణ మాత్రమే కాదు ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక ఎంటర్ప్రైర్ తయారు చేయాలి వారి ద్వారా వారి కుటుంబాలు బాగుపడాలనేటువంటి ఆలోచన కూడా చేస్తున్న జరుగుతుంది ఇవాళ తెలియదు కాదు శిక్షణ చాలా కాలం ఉంది కాకపోతే మళ్ళీ మళ్ళీ కూడా మన పుట్టు శిక్షణలో మనం అందరినీ ఎందుకు భాగస్థులు అంటే పుట్టు శిక్షణ వల్ల మీరు రేపు వృద్ధుల చాలా ఆదాయాన్ని పొందేటువంటి అవకాశం ఉంది నాకు తెలుసు బయట వాళ్ళ ఒక స్థాయిలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ బ్లౌజ్ కుట్టించుకోవాలంటే ఏడు వందల యాభై నుంచి పన్నెండు వందల యాభై రూపాయల వరకు ఖర్చు బ్లౌజ్ క్లాత్ కంటే కూడా కుక్కలు ఎక్కువైపోయినటువంటి సందర్భాన్ని కూడా అవునా కాదా చెప్పండి అదే ఇక వర్క్ ఉన్నటువంటి బ్లౌజ్ అయితే అంటే మీ అందరూ తెలిసి మగవాళ్ళు తెలుసు వర్క్ చేసేటువంటి డిజైనర్ బ్లౌజ్ ఆ డిజైనర్ బ్లౌజ్ చేయాలంటే రెండు వేలు ఇటువంటి నేపథ్యంలో ఇది ఆదాయాన్ని తెచ్చుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఒక ప్రొఫెషన్ అందుకే మీరు దృష్టి పెట్టండి తొంభై రోజుల పాటు మీరు స్పష్టంగా నేర్చుకోగలిగితే దాంతోపాటు ఇద్దరు ముగ్గురు మహిళలు చెప్పారు బాగా నేర్పుతున్నారని మాకు వాళ్ళు కటింగ్ చేయడం కానీ ఇతర వర్క్ కూడా నేర్పుతున్నారు కేవలం వృద్ధులు మాత్రమే కాకుండా అంటున్నారు అలా నేర్చుకుని మీరు వర్క్ కూడా చేయడం బాగా నేర్చుకుంటే ఆ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఇతర వర్క్లు కూడా నేర్చుకుంటే ఆదాయాన్ని బాగా పెంపొందించుకుంటారు ఒకటి ఏంటంటే ఈమె బాగా కొడుతుందని టాక్ వస్తే మాత్రం మీకు చేతిలో డబ్బనైంది మీరు అందించలేరు కూడా చాలా మంది నేను చూస్తున్నారు వాళ్ళకి ఉన్న పుట్టేవాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి వినియోగదారులకి సరైన సమయంలోకి వాళ్ళ భోగులు ఇవ్వలేని పరిస్థితి కూడా ఉంటుంది అంత డిమాండ్ ఉంటుంది వాళ్ళకి అందువల్ల మీరు ఈ తొంభై తొంభై రోజులు కూడా పూర్తిగా నేర్చుకోండి ఇందులో ఒక రూల్ కూడా పెట్టారు డెబ్బై ఐదు రోజులు తొంభై రోజులు ఖచ్చితంగా మీరు నేర్చుకోవడానికి వెళ్ళాలి దయచేసి ఇది సరదాగానో లేకపోతే గుర్తుపేసి వస్తుందని అంటే మాత్రం ఆలోచించకండి నూటికి నూరు శాతం ఇది మీ భవిష్యత్తు ఉపయోగపడుతుంది మీ కుటుంబానికి ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే నేర్చుకోండి దాని మీద దృష్టి పెడితే మీరు కొంత వాళ్ళు నేర్పింది నేర్చుకుంటూ మరికొంత మీ క్రియేటివిటీని ఉపయోగించేందుకు మీ సృజనాత్మకతను ఉపయోగించగలిగితే ఇంకా బాగా డబ్బులు వచ్చేటట్టు అవకాశం ఉన్నటువంటి ప్రొఫెషన్ దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రత్యేకంగా దీని మీద పనిచేయండి అదేవిధంగా కొంతమంది మహిళా మండలు చెప్పారు మాకు భర్తలు లేరు మేము ఇబ్బంది పడతా ఉన్నాం సింగిల్ పేరెంట్ గా ఉన్నాం ఇంటి దగ్గర ఆదాయం లేదు అలాంటి సమయంలో అయితే మాకు ఉపయోగపడుతుంది అనేటువంటి మాట ఏదైతే చెప్తున్నారు దాన్ని పూర్తి స్థాయిలో అందరూ వినియోగించుకుంటే రేపు వచ్చిన మనకి ఏ అవసరమైనా సరే డబ్బుకి మీ పిల్లల ఫీజుకి కానీ లేకపోతే మీ పిల్లల బట్టలకి కానీ లేదా ఇతరత్ర ఖర్చులకు కానీ వెంటనే మీ భర్త మీద ఆధారపడకుండా మీరే మీ దగ్గర డబ్బుని ఇవ్వగలిగేటువంటి స్థితికి మీరు వస్తే ఖచ్చితంగా కుటుంబాలు బాగుంటాయనేటువంటి మాట మేము నమ్ముతున్నాం అందుకే ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని ఆలోచన ఇందులో కూడా బీసీ వర్గాల వారికి అదేవిధంగా ఇతర వర్గాల్లో డబ్బు వారికి పేదవారికి వారికి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తద్వారా మిమ్మల్ని మీ కాల మీద నిలబడే విధంగా కార్యక్రమాన్ని చేపట్టాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నా దీంతో పాటు మీరు తొంభై రోజులు పూర్తి చేసుకున్న తర్వాత సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకున్నటువంటి ప్రతి మహిళకి కూడా మంచి గుషన్ కూడా మిషన్ ఉపయోగించుకుని మీరు ఆర్థిక వనరుల్ని మీరు పెంపొందించుకోవడానికి ఒక అవకాశం తీసుకోవాల్సిందిగా కోరుతా వాతావరణాలు ఈ కార్యక్రమం ప్రారంభం ఒక కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని తొంభై రోజులు నడపడం ద్వారా మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకునే విధంగా దీన్ని తయారు చేయాలనేటువంటి మాటని అధికారులు కూడా చెప్తా ఉన్నాను అదేవిధంగా మీకు శిక్షణ ఇచ్చేటువంటి పైల వారు మాట్లాడడం కూడా విన్నాం మనం చాలా చక్కగా చెప్పారు వాళ్ళు చెప్పింది విరద కనిపించింది వీరు నూటికి నూరు శాతం కూడా ఈ శిక్షణ ని బాగా ఇవ్వాలి